Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, హోపోనోపోనోని అర్థం చేసుకోవాలనుకునే వాళ్ళు నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe.
ప్రతి ఒక్కరికి గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
ఈ గురు పౌర్ణమి రోజు మన గురువులని ఎలా గౌరవించుకోవాలి, గురువులకి ఎలా కృతజ్ఞతలు చెప్పాలి అన్న విషయం పైన ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి ఈ వీడియోలో షేర్ చేయడం జరుగుతుంది. మన లైఫ్లో మన చిన్నప్పటి నుంచి, అంటే స్కూలింగ్ చదువుకునే రోజుల దగ్గర నుంచి కూడా గురువులు ఎన్నో విషయాలు మనకు నేర్పిస్తూ ఉంటారు. స్కూళ్ళల్లో అవ్వచ్చు, ట్యూషన్స్లో అవ్వచ్చు. అంటే వాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకుంటున్నాము, వాళ్ళు చెబుతున్నప్పుడు వాటిని అర్థం చేసుకుంటున్నామంటే ఒక గురువు స్థానంలో ఉన్నారు. ఆ గురువుని గౌరవించుకోవడం అనేది ప్రథమ కర్తవ్యం. అలాగే పెద్దవాళ్ళు అయిన తర్వాత మనకి తెలియని విషయాలలో ఎన్నో విషయాలని మనకి దగ్గరుండి నడిపిస్తూ, ఆధ్యాత్మికంగా అవ్వచ్చు, ఆఫీసులో అవ్వచ్చు, బిజినెస్ పరంగా అవ్వచ్చు, మనకు ఎవరైతే మనల్ని ఇంప్రూవ్ అవ్వడానికి, మనం ఇంప్రూవ్ అవ్వడానికి సహాయపడతారో వాళ్ళని గురువులుగా స్వీకరిస్తూ వాళ్ళు చేసిన జ్ఞానాన్ని, వాళ్ళు చెప్పిన విషయాన్ని మనం గుర్తు తెచ్చుకుంటూ దానికి కృతజ్ఞతలు చెప్పుకోవడం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అనే శ్లోకాన్ని ఒక్కసారి స్మరించుకుంటూ మన గురువులకి కృతజ్ఞతలు చెప్పుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మరి నా విషయానికి వస్తే, నేను చదువుకున్నప్పటి నుంచి నాకు సహకరించిన, నాకు విద్య నేర్పిన ప్రతి గురువుకి కృతజ్ఞతలు. అలాగే లా ఆఫ్ అట్రాక్షన్ ఈ సబ్జెక్ట్ని నాకు పరిచయం చేసి, మనీ మంత్ర అనే సబ్జెక్ట్ని నాకు అర్థమయ్యేలా చెప్పి, నేను ఈ సబ్జెక్ట్లో ఉండడానికి సహకరించిన నా మొదటి గురువు శ్రీ ఆచార్య అనంతకృష్ణ స్వామి గారు. ఇప్పుడు ఆయన మన మధ్యన లేరు.
కానీ ఆయనకు కూడా నేను నాకు ఈ సబ్జెక్ట్ అనేది అలవాటు అవ్వడానికి, తెలుసుకోవడానికి మొదట ఆయన వీడియోనే, ఆయన క్లాసే కారణం. కాబట్టి లా ఆఫ్ అట్రాక్షన్ పరంగా, మనీ మంత్ర పరంగా నేను శ్రీ ఆచార్య అనంతకృష్ణ స్వామి గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. Thank you గురువు గారు, thank you universe. అలాగే ఇంకా లా ఆఫ్ అట్రాక్షన్ అవ్వచ్చు, హోపోనోపోనో అవ్వచ్చు, విజువలైజేషన్ అవ్వచ్చు, ఇందులో ఉన్న టెక్నిక్స్ చాలామంది నాకు చాలా హెల్ప్ చేశారు. చాలామంది దగ్గర నేను నేర్చుకున్నాను. అలాగ నాకు సహకరించిన ప్రతి గురువుకి, నేను ఇప్పుడు ఈ గురువు స్థానంలో నేను ఉన్నాను అంటే నాకు సహకరించిన ప్రతి గురువుకి కూడా కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. ఈ వీడియో చూస్తున్న మీరు కూడా గుర్తుపెట్టుకోండి, ఈ వీడియో చూస్తున్న మీరు కూడా ఒక్కసారి లా ఆఫ్ అట్రాక్షన్ పరంగా అవ్వచ్చు, లేదంటే ఎవరైనా మీకు కార్ డ్రైవింగ్ నేర్పుండొచ్చు, కార్ డ్రైవింగ్ నేర్పిన ఆ గురువు అవ్వచ్చు, లేదంటే కొన్ని క్లాసెస్ చెప్పేవాళ్ళు అవ్వచ్చు, చిన్నప్పుడు గుర్తుపెట్టుకున్న ట్యూషన్ మాస్టర్ అవ్వచ్చు, స్కూల్ టీచర్ అవ్వచ్చు. ఎవరైనా సరే ఒక్కసారి వాళ్ళ పేరును గుర్తు తెచ్చుకొని గురు బ్రహ్మ గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అనే శ్లోకాన్ని ఒక్కసారి మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ ఆ గురువు పేరు తలుచుకొని కృతజ్ఞతలు చెప్పుకోవడం, వీలైతే వీలైతే పర్సనల్గా కలిసి కృతజ్ఞతలు చెప్పుకోవడం, లేదంటే వాట్సాప్లో మెసేజ్ రూపంలో కానీ, లేదంటే కాల్ చేసి కానీ మాట్లాడడం అనేది ఒక అద్భుతమైన ఒక అద్భుతమైన మీరు గురు పౌర్ణమి రోజు చేసే ఒక గొప్ప విషయంగానే పరిగణించవచ్చు. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, వీలైతే ఫాలో అవ్వండి. అలాగే కృతజ్ఞతలు చెప్పుకోవడం కూడా గురువుకి ఏదోలా కాకుండా కొంత టైం స్పెండ్ చేసి, మీరు నా జీవితంలోకి రావడం అనేది నేను చేసుకున్న అదృష్టం, మీరు ఇచ్చిన జ్ఞానానికి కృతజ్ఞతలు అని మనస్ఫూర్తిగా తలచుకుంటూ ఒక ప్రేయర్ లాగా ఒక రెండు నిమిషాలైనా సరే ఒక ప్రేయర్ లాగా చెప్పుకోవడం అనేది చాలా గురువుకి మీరు కృతజ్ఞతలు చెప్పుకోవడం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా మీరు ఇంకా ఎన్నో స్కిల్స్ని డెవలప్ చేసుకోవడానికి కూడా సహాయపడుతుంది. మనమందరం కూడా ఇప్పుడు ఏ పొజిషన్లో ఉన్నా సరే, ఎటువంటి పొజిషన్లో ఉన్నా సరే, మనకంటూ ఏదో ఒక సమయంలో ఒక గురువు అనేవాళ్ళు ఉంటారు.
స్కూలింగ్లో అవ్వచ్చు, చదువుకునేటప్పుడు అవ్వచ్చు, ఇప్పుడు అవ్వచ్చు, ఇంకా Law Of Attraction విషయంలో అవ్వచ్చు. ఆ గురువుకి కృతజ్ఞతలు చెప్పుకోండి మనస్ఫూర్తిగా. వీలైతే ఒక మెసేజ్ పెట్టండి, ఇంకా వీలైతే కాల్ చేయండి, ఇంకా అవకాశం ఉంటే పర్సనల్గా కలిసి మాట్లాడండి.
మరొక్కసారి నాకు తెలియని విషయాలు ఎన్నో నేర్పి నన్ను
ఉన్నత స్థితిలో ఉంచిన, నాకు సహకరించిన ప్రతి గురువుకి పాదాభివందనాలు, కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మరొక్కసారి గురు పౌర్ణమి శుభాకాంక్షలు. Thank you universe, thank you universe, thank you universe.